Nellore rural నియోజకవర్గం పొట్టేపాళెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి పొట్టేపాళెం కలుజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలుకు కూడా ఈ పొట్టేపాళెం కలుజు మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా ములుముడి కలుజు రెండు నియోజకవర్గాల సమస్య, నెల్లూరు రూరల్ సర్వేపల్లి. దయచేసి అధ్యక్ష, ఈ పొట్టేపాళెం కలుజు మీద, ములుముడి కలుజు మీద బ్రిడ్జీలు కట్టాలంటే కేవలం ఏడు కోట్ల రూపాయల నిధులు సరిపోతాయి. దయచేసి మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నా, సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం, ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. పొట్టేపాళెం కలుజు మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
పొట్టేపాలెం కలుజు దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ నిత్యం ప్రమాదాలు జరుగుతుంటాయి. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ఒకరు ఆటో వాళ్ళ ఉన్నారు, వారితో మాట్లాడదాం. మీ పేరు?
నా పేరు వెంకటరమణయ్య.
ఎన్నేళ్ళ నుంచి జరుగుతున్నది ఈ మార్గంలో మీరు?
నేను ఒక పది పదిహేను సంవత్సరాలు తిరుగుతూ ఉన్నా.
నిత్యం ప్రమాదాలు జరుగుతుంటాయి ఈ ఏరియాలో?
ఆ రోజు జరుగుతూ ఉంటాయి. బైకులు అవి పడుతూ ఉంటాయి, ఫోన్లు పోతుంటాయి, దెబ్బలు తగులుతుంటాయి. ఆ పాసి వల్ల జారి పడిపోతూ ఉంటారు.
అవునా?
ఆడుతుంటారు నాయన జారి ఒక పది మంది, పది పదిహేను మంది దాకా.
రోజుకి ఇరవై ఏళ్ళ నుంచి.
ఇరవై సంవత్సరాల నుంచి వస్తుంది.
సో ఇక్కడ ప్రమాదాలు అవి జరుగుతుంటాయా?
ప్రభుత్వం మామూలుగా నీళ్ళల్లో తెలియక వస్తుళ్ళు.
పడిపోతుంటారు. ఏం చేస్తే బాగుంటుంది ఇక్కడ?
ఫ్లైఓవర్ వేస్తే బాగుంటుంది.
ఫ్లైఓవర్ వేస్తే బాగుంటుంది.
మూడు సంవత్సరాలు తిరుగుతూ ఉంటా. చాలామంది చూశారు పడిపోయే వాళ్ళని.
పడిపోవాలి. ఓకే.
ఇక్కడ బ్రిడ్జి చేస్తే బాగుండు అనిపించింది మాకు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇబ్బంది, చాలా ఇబ్బంది పడుతున్నాము.
ఎవరికి మెయిన్ బైకర్స్గా చాలా ఇబ్బందికరంగా ఉంది.
బైకర్స్ చాలా. నేనే రెండు మూడు సార్లు స్లిప్ స్లిప్ అయ్యా.
మీరే పడిపోయారా? ఓకే. సో మనం చూడొచ్చు మొత్తంగా బైక్ ఎలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఒక బైక్ వాళ్ళ ఇటువైపు వస్తూ ఉన్నారు ఫ్యామిలీ. మరి మధ్యలోకి వచ్చేటప్పటికి బైక్ ఏమైందో తెలియదు, స్లో చేసుకొని వస్తూ ఉన్నారనమాట. ఒకసారి వచ్చిన తర్వాత మాట్లాడదాం పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఉందని. మనం అయితే తీవ్రత అర్థం చేసుకోవచ్చు. ఏమాత్రం జారినా కూడా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే ఈ పొట్టేపాలెం కలుజు దగ్గర ఉంది. దీనికి సంబంధించి రూరల్ ఎమ్మెల్యే kotamreddy sridhar reddy పదే పదే అసెంబ్లీలో ప్రస్తావిస్తుంటారు. గత ప్రభుత్వంలో ప్రస్తావించారు, ఇప్పుడు కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ఒకసారి వారితో మాట్లాడదాం, పరిస్థితి ఏంటి, ప్రాబ్లం ఏంటి తెలుసుకుందాం. ఏమైంది సార్?
బండి నీళ్ళు ఆగిపోయింది.
బండి నీళ్ళు అయిపోయింది. ఓకే. నిత్యం తిరుగుతూ ఉంటారా మీరు ఇక్కడ గుడికి?
గుడికి పోతుంటాం.